ట్రంప్ ఈ పేరు ఇప్పుడు ప్రపంచ దేశాలను వణికిస్తోంది. మెక్సికో, చైనా దేశాలకైతే కంటి మీద కునుకు లేకుండా పోయింది. మరీ ముఖ్యంగా ఓ 5 దేశాలను ట్రంప్ టార్గెట్ చేశాడు. ఆ దేశాలకు చెందిన వలసదారులను వెనక్కి పంపించేందుకు భారీ ప్లాన్ వేశాడు. అందుకు ఓ టీంను ట్రంప్ రెడీ చేశాడు. దీనికోసం దేశంలో ఎమర్జెన్సీ విధించేందుకు కూడా ట్రంప్ సిద్ధమవుతున్నాడు. అవసరమైతే ఆర్మీని కూడా దింపేందుకు కూడా రెడీ అట. అసలు ఏమిటా ట్రంప్ ప్లాన్? ఎందుకు ఈ ప్లాన్ వివాదాస్పదం అవుతోంది? వలసలను క్రూరంగా నియంత్రించడం సాధ్యమా? Watch the story.
Trump ముందే యాక్షన్లోకి దిగారా? ట్రంప్ ఏ విషయంలో ఎమర్జెన్సీ విధిస్తారు? ట్రంప్ ఎక్కడ సైన్యాన్ని మోహరించనున్నాడు? ఇప్పుడు ప్రపంచమంతటా ఒకటే చర్చ. అమెరికా కొత్త అధ్యక్షుడిగా తిరిగి ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ఏం చేయబోతున్నారు? అధ్యక్షుడిగా తొలి సంతకం దేనిపై చేయబోతున్నారు? దీనిపై ఇప్పటికే పలు రకాల అంచనాలు వెలువడ్డాయి. అందులో తొలి సంతకం వలసలపైనే అన్నది తేలిపోయింది. అయితే వలసలపై ట్రంప్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ట్రంప్ తొలి సంతకం నేషనల్ ఎమర్జెన్సీ డిక్లరేషన్ పై చేయనున్నట్టు నివేదికలు వెల్లడవుతున్నాయి. నేషనల్ ఎమర్జెన్సీ ఎందుకు అంటే ఎన్నికల ప్రచారంలో ట్రంప్ ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేందుకు యత్నిస్తున్నాడు. తొలి రోజు అధ్యక్ష కార్యాలయం నుంచి ట్రంప్ భారీ సామూహిక బహిష్కరణలకు ఆదేశాలు ఇవ్వనున్నారు. అందుకు అమెరికా మిలిటరీని ట్రంప్ రంగంలోకి దించనున్నారు. ఈ విషయాన్ని ట్రంప్ స్వయంగా తన సోషల్ మీడియా వేదిక ట్రూత్ సోషల్లో నిర్ధారించారు. అయితే ట్రంప్ ఎంతమందిని బహిష్కరించనున్నాడు? లక్షల మంది ప్రజలను బహిష్కరించనున్నట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని ట్రంప్ టీం కూడా నిర్ధారించింది. బహిష్కరణలు పెద్ద ఎత్తున ఉండబోతున్నాయని ట్రంప్ మిత్రుడు వివేక్ రామస్వామి చెప్పారు. అమెరికా చరిత్రలోనే అతిపెద్ద సామూహిక బహిష్కరణగా ఇది నిలుస్తుందని వివేక్ వెల్లడించారు. వేలాది మందిని ఒక్కరోజులో తరలించడం అమెరికాకు అసాధ్యం. అందుకే సాధ్యమైనంత ఎక్కువ మందిని బహిష్కరించేందుకు ట్రంప్ సిద్ధమవుతున్నాడు. సో అందుకు అవసరమైన టీంను ఇప్పుడు ట్రంప్ ఎంపిక చేస్తున్నాడు. బహిష్కరణలకు అనుకూలంగా ఉన్న క్రిస్టినోమ్ లాంటి వారిని ట్రంప్ నియమిస్తున్నాడు. క్రిస్టినోమ్ గతంలో హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగానికి అధిపతిగా పనిచేసింది. హోంల్యాండ్ సెక్యూరిటీ విధులు ఏంటంటే అమెరికాలోకి అక్రమంగా చొరబడిన వలసదారులను వెనక్కి పంపుతుంది. క్రిస్టినోమ్ తర్వాత టామ్ హోమన్ను ట్రంప్ ఎంపిక చేశాడు. అక్రమ వలసదారులను తరిమికొట్టే బాధ్యతలను ట్రంప్ ఈ ఇద్దరికి అప్పజెపుతున్నాడు. వలస బహిష్కరణకు టీం అయితే రెడీ అయింది. అయితే ఈ ప్లాన్ను వారు ఎలా అమలు చేస్తారు? ఎవరిని ఫస్ట్ టార్గెట్ చేయబోతున్నారు? ప్రధానంగా 4 దేశాలకు చెందిన అక్రమ వలసదారులపై డొనాల్డ్ ట్రంప్ కన్నేసినట్టుగా తెలుస్తుంది. క్యూబా, హేతీ, నికరాగువా, వెనిజులా దేశాలకు చెందిన వారిని ట్రంప్ టార్గెట్ చేయనున్నారు. ఈ 4 దేశాల వలసదారులకు సంబంధించిన ఓ ప్రత్యేక పాలసీని జో బైడెన్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ 4 దేశాలకు చెందిన ప్రజలు వీసా లేకుండానే అమెరికాకు వెళ్లవచ్చనేది ఆ పాలసీ ప్రత్యేకత.
ఆ 4 దేశాల ప్రజలు అమెరికాకొచ్చి కొన్ని ఫార్మాలిటీస్ ని పూర్తి చేశారు. కొంత అబ్జర్వేషన్ ఉంటుంది. ఆ తర్వాత అమెరికా పౌరసత్వం పొందుతారు. ఇలా 5,30,000 మంది వలసదారులు బైడెన్ తెచ్చిన కొత్త విధానంతో ప్రయోజనం పొందుతారు. ఈ విధానం ప్రకారం అమెరికాలో వారు 2 ఏళ్లు పనిచేసుకోవచ్చు. అయితే ఇప్పుడు వారందరినీ గెంటేయాలని ట్రంప్ భావిస్తున్నాడు. అంతేకాదు, బైడెన్ తెచ్చిన ప్రత్యేక విధానాన్ని ట్రంప్ రద్దు చేయాలని యోచిస్తున్నాడు. వలసదారులను తరలించేందుకు అవసరమైన ఆదేశాలను ట్రంప్ తొలి రోజు జారీ చేసే అవకాశం ఉంది. వీలైనంత ఎక్కువ మందిని తరలించేందుకు ట్రంప్ యత్నిస్తున్నాడు. వలసదారులను తరలించే ఏజెన్సీలకు భారీగా నిధులు వెచ్చించాల్సి ఉంటుంది. వలసదారుల తరలింపులకు అవసరమైన అధికారులను నియమించాలి. వలసదారులను తిరిగి పంపే వరకు వారికి అవసరమైన సౌకర్యాలను కూడా కల్పించాల్సి ఉంటుంది. ఇవన్నీ చేయడానికి అమెరికా మిలిటరీని మోహరించాలని ట్రంప్ ఎత్తుగడ వేశాడు. ఇప్పుడు ఈ ప్రతిపాదన వివాదానికి దారితీస్తుంది. ఎందుకంటే అమెరికా గడ్డపై అమెరికన్ దళాలను ఇలా ఎన్నడూ వినియోగించలేదు. ఇది అత్యంత విపరీతమైన చర్య. అందుకే వలసదారులను గెంటేసేందుకు ట్రంప్ అత్యవసర అధికారాలను నియమించేందుకు ప్లాన్ చేశాడు. అందుకు దేశంలో జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించాల్సి ఉంటుంది. ఇది అత్యంత తీవ్రమైన చర్యగా పలువురు నిపుణులు పేర్కొంటున్నారు. అయితే ఈ తీవ్రమైన ట్రంప్ నిర్ణయంపై కోర్టులో సవాల్ చేసే అవకాశం ఉంది. ట్రంప్ ప్లాన్ బెడిసి కొడుతుందని నిపుణులు చెబుతున్నారు. పాత ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏమైనా నిర్ణయాలు తీసుకోవచ్చు అంటున్నారు. వారికి ప్లాన్లు ఉంటాయని, అయితే వాటిని అమలు చేయడం అమెరికాలో అంత సులువు కాదని నిపుణులు వివరిస్తున్నారు.
Reality will hit the government and the new government on day one of what they can do or what they cannot. They may have plans. I don't believe that they will be easy for them to implement anything.
ఈసారి కోర్టులు కూడా ట్రంప్ను అడ్డుకునే అవకాశం లేదు. ట్రంప్ న్యాయపరమైన సవాళ్లను తన మొదటి టర్మ్లో ఎక్కువగా చవిచూశాడు. అప్పట్లో చాలా వరకు ట్రంప్ తీసుకున్న ఇమిగ్రేషన్ విధానాలను కోర్టులు కొట్టేశాయి. అయితే ఈసారి ఎందుకు కోర్టులు ట్రంప్ను అడ్డుకోవు? ఎందుకు ట్రంప్కు అనుకూలంగా కోర్టులు తీర్పునిస్తాయి అంటే 2021లో ట్రంప్ పదవీ విరమణ చేసే ముందు భారీగా న్యాయమూర్తులను నియమించాడు. 200 మందికి పైగా ఫెడరల్ న్యాయమూర్తులను ట్రంప్ నియమించాడు. వారు ఇప్పటికే అధికారంలో ఉన్నారు. దీనికి తోడు సుప్రీంకోర్టు సంప్రదాయ మెజారిటీ కూడా రిపబ్లికన్లదే. అమెరికా సుప్రీంకోర్టులోని 9 మంది న్యాయమూర్తుల్లో 6గురిని రిపబ్లికన్లు నియమించారు. ఈసారి ట్రంప్కు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పులు ఉండకపోవచ్చు. ట్రంప్కు అసలు గిట్టని దేశం మెక్సికో. ఈసారి మెక్సికోకు చుక్కలు చూపించేందుకు ట్రంప్ సిద్ధమయ్యాడు. మెక్సికో లాంటి దేశంతో యుద్ధం చేస్తే ప్రజలు ప్రాణాలు కోల్పోరని ట్రంప్ చెప్పారు. యుద్ధం కంటే అక్రమ వలసలే ప్రమాదకరమైనవని ట్రంప్ చెప్పారు. సింపుల్ గా చెప్పాలంటే అక్రమ వలసలు యుద్ధం కంటే అసలైన సవాల్గా ట్రంప్ పేర్కొంటున్నాడు.
If we had a war with a country like Mexico, we wouldn't lose people like that. This is bigger than a war.
చాలా వరకు అక్రమ వలసదారులు అమెరికాలో పొరుగు దేశాల నుంచే చొరబడుతున్నారు. అందుకే పొరుగు దేశాలపై ట్రంప్ ఒత్తిడి తేవాలని భావిస్తున్నాడు. వీసా నియమాలను మరింత కఠినతరం చేసేందుకు ట్రంప్ సిద్ధమవుతున్నట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. వాణిజ్య పన్నులు పెంచనున్నట్టు ఇప్పటికే ట్రంప్ ప్రకటించారు. అలాగే వీసాలను కూడా ఉపయోగించుకోవాలని ట్రంప్ యత్నిస్తున్నాడు. ప్రధానంగా పొరుగు దేశాల నుంచి రాయితీలను పొందేందుకు ప్లాన్ వేశాడు. వాస్తవానికి ట్రంప్ నిర్ణయం అత్యంత క్లిష్టమైనది. వాస్తవానికి ట్రంప్ నిర్ణయాలు ఎవరినీ ఆశ్చర్యపరచలేదు. ఇమిగ్రేషన్ను కఠినతరం చేస్తాననే ట్రంప్ హామీలు గుప్పించాడు. అందుకే ప్రజలు అతడికి అధికారాన్ని కట్టబెట్టారు. దేశంలోని వలసదారులను గెంటేయడమే కాదు, ఆక్రమణ వలసలకు అడ్డుకట్ట వేసే దిశగా ట్రంప్ అడుగులు వేస్తున్నాడు. అధ్యక్షుడిగా ట్రంప్ మొదటి టర్మ్లో మెక్సికో సరిహద్దులో గోడను నిర్మించాలని ప్రతిపాదించాడు. అయితే ఈ గోడ నిర్మాణానికి నిధులు కేటాయించకపోవడంతో ఆగిపోయింది.
ఈసారి గోడ నిర్మిస్తారా లేక సైన్యంతో భద్రతను కట్టుదిట్టం చేస్తారా అన్నది తెలియాల్సిందే. ఇదిలా ఉంటే ట్రంప్ ప్రభుత్వ ఏర్పాటుకు సన్నాహాలు ముమ్మరం చేశారు. అందులో భాగంగా ఫెడరల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ FBI బాధ్యతలను క్రిస్టోఫర్ వ్రేను తొలగించనున్నట్టు తెలుస్తుంది. FBI director పదవికి ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నట్టు కొత్త ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ వెల్లడించారు. ట్రంప్ తన కార్యవర్గంలో ఎవరు పనిచేయాలనేది ఆయనే నిర్మించుకుంటారని ట్రంప్ టీం వెల్లడించింది. మొత్తంగా ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు అమెరికన్లకు నచ్చుతాయో లేదో తెలియదు, కానీ ఇతర దేశాలను మాత్రం భయపెడుతున్నాయి. ట్రంప్ రెండోసారి గెలవడంతో ప్రధానంగా పొరుగున ఉన్న మెక్సికో, చైనాకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఎప్పుడు ట్రంప్ ఎలాంటి నిర్ణయాలతో విరుచుకుపడతాడోనని ఆ రెండు దేశాలు టెన్షన్ పడుతున్నాయి.